వేలు, 19,100, ఒక్క రూపాయి, ఒక్క రూపాయి, 19,100 ఏక్.
వాళ్ళని రమ్మని రాదు, ఫోన్లను పట్టుకున్న వాళ్ళందరినీ రమ్మని రాదండి. ముందుకి టకటక పెట్టడం కాదు, వాళ్ళ ముందుకు రమ్మని చెప్పండి, అందరినీ పాడమని చెప్పండి వాళ్ళని.
ఒక్క రూపాయి, 19,100, 19,100, 19,100, 50 రూపాయలు, 200, 200, 25 రూపాయలు, రెండు పాతిక, 3 రూపాయలు, 3 రూపాయలు, 11 రూపాయలు, 11 రూపాయలు, 350, 350, 4 రూపాయలు, 4 రూపాయలు, 19,500 ఏ, 19,500 దో, 19,500, 19,500, 19,500 సార్, 25 రూపాయలు, ఐదు పాతిక, ఐదు పాతిక, 50 అన్న, 50 రూపాయలు, ఐదు యాభై, 19,550 రూపాయలు ఏ, 19,550 దో, 19.